అందరికీ నమస్కారం, welcome to our channel. Kadambari Jethwani case ఇప్పటికే ఆ యొక్క మహిళ విజయవాడ సిపి గారికి రిపోర్ట్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ యొక్క కేసుకి సంబంధించి ఇప్పటికి చాలా ఆధారాలు కూడా పోలీసులు సేకరించారు. అయితే దాంట్లో కీలకంగా బయటపడ్డ విషయాలు ఏమిటంటే, ఎవరైతే ఈ యొక్క పూర్తి సంఘటనలో కీలకంగా వ్యవహరించారో ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద డిస్మిస్ చేయబోతున్నారు అన్నటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. దానికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Analyst Shanmukh గారు. షణ్ముఖ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
kadambari jethwani ఈ పాటికి రాష్ట్రం మొత్తం ఇప్పటికే ఆ మహిళకి న్యాయం చేయాలని ఎన్నోసార్లు ఉద్యమం చేయడం జరిగింది. అనేక వార్తలు ఇప్పటివరకు ఆవిడ గురించి కూడా రావడం జరిగింది. దాంట్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళ మీద ఏ ఏ చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకంటే ఇప్పటికే పోలీసులకు ఆవిడ పూర్తి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఏ వ్యక్తులు ఉన్నారు, ఏ విధంగా తనని ఇబ్బంది పెట్టారు. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం కూడా బాధ్యులు ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తామని చెప్పడం జరిగింది. దాని గురించి మీరేమంటారు? ఆ ముఖ్యమైన వ్యక్తులు ఎవరు, ఐపీఎస్ అధికారులు ఎవరు?
ఇప్పుడు ఇక్కడ బాధితురాలు ముంబై నటి kadambari jethwani మరియు వారి కుటుంబ సభ్యులు. ఇక్కడ నింద మోపినవాడు వచ్చేసి కుక్కల విద్యాసాగరు, కేసు పెట్టినవాడు. ఈ వేధించిన వారు ఐపీఎస్ ఆఫీసర్లు విశాల్ గున్ని, కాంతిరాణా, తర్వాత ఆంజనేయులు, సీతారామాంజనేయులు అని చెప్పేసి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా డీజీపీ అంటే ఎక్స్ డీజీపీ, మాజీ డీజీపీ ఆధ్వర్యంలో వీళ్ళంతా ఒక టీముగా ఏర్పడి వాళ్ళని వేధించారు అని చెప్పేసి నిజాలన్నీ మొత్తం ఆమె ఇవ్వడం జరిగింది పోలీసులకి. అయితే ఇది బాధితురాలు, కేసు పెట్టినవారు, వేధించిన వారు ఎవరి ఆధ్వర్యంలో జరిగింది మొత్తం అంతా నీట్గా పేపర్ల పత్రికలకు కూడా కథనాలు వచ్చాయి.
ఓకే
నీట్గా ఆమె ఆధారాలు కూడా వాంగ్మూలాలు కూడా ఇచ్చేసింది మొత్తం అన్నీ. అయితే ఇక్కడ ఆమె మీద ఒక కేసు పెట్టడము జరిగింది. ఏది భూమి ఏదో చేసింది, భూమి కోసం ఫోర్జరీ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారు అని చెప్పేసి, అది కూడా ఒక బూటకం అని చెప్పేసి పోలీసులు తేల్చేశారు. మరి ఇప్పుడు kadambari jethwani ఏదైతే మనీ కోసము డబ్బుల కోసం వలపు వల వేసిందని చెప్పేసి ఏదైతే సాక్షి ఈశ్వర్ పదే పదే చెప్తా వస్తున్నాడో అది కూడా అబద్ధపు ప్రచారము, అదొక బూటకం అని చెప్పేసి కూడా పోలీసులు తేల్చేశారు, నిగ్గు తేల్చేశారు. మరి ఇప్పుడు అధికారాన్ని ఉపయోగించుకొని ఇండియన్ పోలీస్ సర్వీస్లో పనిచేసేటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు జగన్ పోలీస్ సర్వీస్గా పనిచేసినందుకు గాను సస్పెండ్ చేస్తారా, డిస్మిస్ చేస్తారా, అసలు సర్వీస్ నుంచే లేకోకుండా చేస్తారా?
ఓకే
అంటే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నుంచి కూడా ఇంటెలిజెన్స్ కానీ ఇప్పుడున్నటువంటి సిపి రాజశేఖర్ బాబు గారు కానీ మొత్తం అన్ని డీటెయిల్డ్గా వీళ్ళ ట్రాక్ రికార్డు కూడా తీస్తున్నారు. గతంలో సీతారామాంజనేయులు గారి ట్రాక్ రికార్డు, విశాల్ గున్ని గారి ట్రాక్ రికార్డు, తర్వాత ఇంకొకరు కాంతిరాణా ట్రాక్ రికార్డు. మొత్తం వీళ్ళ ట్రాక్ రికార్డు చూస్తే గత ప్రభుత్వానికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చాలా అనుకూలంగా అధికారం ఉపయోగించుకొని దుర్వినియోగం చేశారు అని చెప్పేసి వీళ్ళ ట్రాక్ రికార్డు అంతా తీశారు. 5 ఏళ్ళు తీశారు. ఇప్పుడు వీళ్ళని ఏ విధంగా చేయాలి ఈ కేసుకు సంబంధించి అని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వము చాలా లోతుగా వెళ్తూ ఉంది, లోతైన విచారణ చేస్తూ ఉంది, చేసింది, అన్నీ తేల్చారు. ఇప్పుడు వాళ్ళ మీద ఏకంగా డిస్మిస్ అంటే సస్పెండ్ కాదు, ఏకంగా డిస్మిస్ చేయాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం కూడా పావులు కదుపుతున్నట్లు అంతర్గత సమాచారం.
ఓకే. సాధారణంగా అసలుకి అంటే ఎవరైతే ఐపీఎస్, ఐఏఎస్ ఇలా సివిల్ సర్వీసెస్లో ఉంటారో వాళ్ళు తమ యొక్క విధుల్ని ఈ విధంగా వ్యక్తిగత వాటికి కావచ్చు, ఒక రాజకీయ పార్టీకి సంబంధించి పనిచేస్తే ఏ విధంగా దాని మీద చర్యలు ఉంటాయంటారు?
ఇలాంటివి భవిష్యత్తులో కూడా పునరావృతం కాకోకుండా ఉండాలి అంటే వీళ్ళ మీద కూడా ఐఏఎస్ ఐపీఎస్ల మీద కూడా చట్టాలు తేవాలండి. ప్రభుత్వ అధికారులకు సపరేట్గా ఒక చట్టాన్ని తేవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏ పార్టీ వచ్చినప్పటికీ కూడా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళ పదవుల కోసము ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి నాయకుల మెప్పు కోసము ఒకరిని మించి ఒకరు పోటీ పడుతున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళు దేశానికి సేవ చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాము, దేశంలో ఉన్నటువంటి పావర్టీని కానీ సమసమాన న్యాయం పాటిస్తాము, అందరికీ ఒకేలా న్యాయం చేస్తామని చెప్పేసి ప్రమాణం చేసి ట్రైనింగ్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఈరోజు చేసే పనులు ఏందండి? ఈరోజు ఒక ఆయన ఏమో సిఐ నుంచి డిఎస్పీగా ప్రమోషన్ రావాలని ఒక ఆయన మెప్పు కోసం పరిగెడతాడు. ఒక ఆయన ఇప్పుడు డీసీపీకి ఉన్న అతను ఇంకా పై క్యాడర్ కోసము మెప్పు కోసం ప్రయత్నిస్తున్నాడు. అంటే ఒకరిని మించి ఒకరు వీళ్ళు ప్రజల కోసం కాకోకుండా తన వ్యక్తిగత కారణాల కోసము ఈ క్యాడర్ను ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి వీళ్ళకి నిరోధించే విధంగా కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక చట్టాన్ని తీర్మానించి కేంద్రానికి పంపించాలండి. ఎందుకంటే ఈ సమస్య ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ప్రతి ఒక్క రాష్ట్రంలోనే ఇలానే ఉంది. తెలంగాణలో కూడా మీరు చూసుకున్నట్లయితే ఫోన్ ట్యాపింగ్,
అవును,
ఎంతమంది పోలీస్ ఆఫీసర్లు దగ్గరుండి ఫోన్ ట్యాపింగ్ మీద వాళ్ళ మీద నిఘా పెట్టారు అంటే ఏ స్థాయిలో అధికారం దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళనేది. ఈ ఇష్యూ అనేది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అయితే కాదండి, ఎంటైర్ భారతదేశానికి మొత్తానికి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ మొత్తం గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్స్ వరకు ఒక చట్టాన్ని తేవాలి. గ్రూప్ 2 ఆఫీసర్స్ వరకు ఐఏఎస్ నుంచి మొదలు పెడితే గ్రూప్ 2 ఆఫీసర్స్ వరకు ఒక చట్టాన్ని తేవాలి. వీళ్ళను నియంత్రించేందుకు కూడా ఒక చట్టాన్ని తేవాలి. చట్టం లేకపోవడం వల్లే వీళ్ళ ఇష్టాన రీతిగా నాయకుల అంటే పొలిటికల్గా రాజకీయ వ్యవస్థను పోలీసు వ్యవస్థ కుమ్మక్కైతే న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుందండి?
ఒక రకంగా ఇదే న్యాయ వ్యవస్థకు ఆధారాలు సమర్పాల్సి ఎంక్వైరీ చేసి ఆధారాలు సమర్పించేది పోలీసు వ్యవస్థ. మరి అలాంటి పోలీసు వ్యవస్థలోనే నిష్పాక్షపాతంగా ఎలా పనిచేస్తుందండి? మరి ఇప్పుడు అధికార నాయకుల మెప్పు కోసము పనిచేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ ఎలా పారదర్శకంగా పనిచేసి రిజల్ట్ కానీ రిపోర్ట్ కానీ న్యాయ వ్యవస్థకు అందిస్తుంది? ఇప్పుడు మీరు చూసినట్లయితే న్యాయ వ్యవస్థలో కూడా ఇలాంటి ఫోర్జరీ, ఫేకు అంటే ఆధారాలు సమర్పించిన తర్వాత జిల్లా కోర్టులో ఒక తీర్పు వస్తుంది. జిల్లా కోర్టు నుంచి ఇక్కడ మాకు న్యాయం జరగలేదని చెప్పి హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో ఒక తీర్పు వస్తూ ఉంది. హైకోర్టులో ఆధారాలు సమర్పించిన రఘురామకృష్ణరాజు గారి కేసు చూసాంగా, హైకోర్టులో ఒక తీర్పు వచ్చింది. సుప్రీంకోర్టు ఏమో ఇది నిజమని చెప్పి నిగ్గు తెలిస్తే ఆర్మీ హాస్పిటల్కి పంపించేసి ఆధారాలు సేకరించమని చెప్తుంది. అంటే నేను ఏమంటున్నానంటే పోలీసు వ్యవస్థ కూడా చాలా దుర్వినియోగపడుతున్నారు, పోలీసు వ్యవస్థ కూడా భ్రష్టు పట్టిపోయింది. ఈ వ్యవస్థ కంట్రోల్లో ఉంటేనే న్యాయ వ్యవస్థ సరిగా పనిచేస్తుంది. పొలిటికల్ ఏ పోలీసు వ్యవస్థ కరెక్ట్గా ఉంటే మిగతా వ్యవస్థలు అనుసంధానం చేసుకొని పనిచేయడానికి చాలా ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి నేను కూడా ఏం చెప్తున్నానంటే ఏపీ ప్రభుత్వానికి ఈసారి వచ్చే క్యాబినెట్లో వీటి మీద చర్చ పెట్టి వీటి మీద ఒక సపరేట్ చట్టం, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ 2 ఆఫీసర్స్ వరకు, అప్ టు ఎంఆర్ఓ వరకు మొత్తం అందరికీ ఒక చట్టాన్ని తెచ్చి వీళ్ళని నియంత్రించేందుకు ఒక చట్టాన్ని తేవాలి. ఈ చట్టము దేశం మొత్తం మనం అందించేలా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
మరి ఈ కేసుకు సంబంధించి మరి రాజకీయ నాయకులు ఎవరైతే దాంట్లో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, విద్యాసాగర్ కావచ్చు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళ మీద ఏం చర్యలు తీసుకోబోతున్నారు మరి?
ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వము, ఎందుకంటే అండి జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాదిరి ఏదో సోషల్ మీడియాలో పోస్టు పెడితే 41A నోటీసులు ఇచ్చి రిమాండ్కి పంపించి వేధించే ప్రభుత్వం కాదు ఇది.
Okay,
law and order maintain చేసేటటువంటి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు నిదానమైనా సరే పకడ్బందీగా ఆధారాలతో ఉంచే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఆధారాలన్నీ సేకరించే ప్రయత్నంలో ఉన్నారు, లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఏదో ఇప్పుడు వాళ్ళని ముంబై నుంచి విజయవాడకు తీసుకొని వచ్చారు. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వేధించారు ఇద్దరు లాయర్లు, పోలీసులు అని చెప్పేసి అన్నీ ఆమె ఆధారాలు ఇచ్చింది. వీళ్ళందరికీ స్టార్ హోటల్లో లగ్జరీ కారు, అన్ని అరేంజ్మెంట్స్ అవి కూడా తీశారు బయటికి. అంత ఈజీగా ఉండదు ఎంక్వైరీ. ఇది సీఎం గారి ఆదేశాల మేరకు సిపి గారు తీసుకున్నటువంటి సపరేట్ కేసు. ఇది ఒక రాష్ట్రం పరువుకు సంబంధించిన కేసు. ఇలాంటి కేసులో ఎందుకు జాగ్రత్తగా ఉండరండి? భవిష్యత్తులో ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా కూటమి సర్కారు ఆలోచిస్తూ ఉంది. తొందరలోనే అందరూ వింటారు, ఏంది శిక్ష పడనుందా, ఈ ఐపీఎస్ ఆఫీసర్లకు సస్పెండా, డిస్మిస్ అనేది తొందరలోనే తేల్చనుంది ఏపీ ప్రభుత్వం.
చూద్దామండి రాబోయే రోజుల్లో ఈ యొక్క జత్వాని గారికి సంబంధించి న్యాయం జరగాలని, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క ఘటనలో పూర్తి ఘటనలో కీలకంగా వ్యవహరించారో వాళ్ళందరి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుని భావిద్దాం. ధన్యవాదాలు.
నమస్తే.